సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆస్తిక మహాజనులందరికీ సాంజలిబద్ధ ప్రణామాలతో శంకర జయంతి మనకి సనాతన ధర్మావలంబీకులందరికీ ఎంతో విశిష్టమైనటువంటి పర్వదినం. జగద్గురువులు ఆది శంకరాచార్యుల వారు జన్మించినటువంటి ఈరోజు వైశాఖ శుద్ధ పంచమి మనందరం కూడా ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకోవలసినటువంటి పండుగ. మనందరిళ్లల్లో ఒక సంక్రాంతి, ఒక దీపావళి ఎలా జరుపుకుంటామో ఈరోజు కూడా అలాగే జరుపుకోవలసినటువంటి పండుగ. ఆ మహనీయుడు శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపాహ అని పరమేశ్వరుడు అవతారం దాల్చి భూమి మీద నడయాడింది శంకరాచార్యుల వారి రూపంలో అని మనకు చెప్తారు. 32 సంవత్సరాల వయసు లోపలే ఆసేతు హిమాచలం వరకు కాలినడకన ప్రయాణం చేసి, ఒకసారి కాదు, రెండుసార్లు, మూడు సార్లు భారతదేశంలో ఉన్నటువంటి అవైదిక మతాలన్నింటినీ కూడా ఖండించి తన వాదనల ద్వారా వారందరికీ కూడా ధర్మబోధ చేసి సామాన్యులు సైతం తరించడానికి కావలసినటువంటి స్తోత్రములు రచన చేసి, అలాగే ఉద్దండ పండితులకు గీతా భాష్యమును అందించి, ఉపనిషద్ భాష్యములను అందించి, బ్రహ్మసూత్రాలను అందించి సర్వులను తరింపజేయడానికి విశేషమైనటువంటి కృషి చేసినటువంటి మహనీయులు. ఆయన్ని మర్చిపోతే కృతజ్ఞులం. తర్వాత తరానికి శంకరాచార్యులు వారు ఎవరు అని మన పిల్లలు అడగకుండా ఉండాలి అంటే ఈనాడు ప్రతి ఇంట్లో కనీసం ఆయన యొక్క చిత్రపటం తెచ్చి ఆ చిత్రపటానికి ధూప దీప నైవేద్యములతో అర్చన చేసి నమస్కారం చేసి వారి ఆశీస్సులు తీసుకొని సనాతన ధర్మం పరిఢవిల్లుతున్నది అంటే వారు పెట్టిన భిక్ష. ఇవాళ మనం మన కోరికల కోసం జపములు, హోమములు, అభిషేకములు, స్తోత్ర పారాయణలు ఏవేవో చేసుకుంటున్నాం. వీటన్నిటినీ ప్రతిపాదించి మార్గదర్శనం చేసి ఇలా పంచాయతనం పెట్టుకోండి, దీనికి ప్రతిరోజు అభిషేకం చేసుకోండి, ఇలా దేవాలయాలకు దర్శనం చేసినప్పుడు ఈ స్తోత్ర పారాయణ చేయండి, అలాగే మీ జీవన సారం ఏమిటో తెలుసుకోవాలి అంటే గంగా స్నానం చేయండి, శంభు సేవనం చేయండి, సత్సంగంలో జీవనం గడుపుకోండి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని సూత్రీకరణ చేసి చాలా తేలికైనటువంటి పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా మనకు అందించినటువంటి మహనీయుణ్ణి మనం మరచిపోతే కృతజ్ఞులం కాక మరెవరం. కాబట్టి కనీసంగా యథాశక్తిగా ఇంట్లో ప్రత్యేకంగా విశేష పూజలు చేయగలిగితే చేయండి, చాలా సంతోషం. చేయలేకపోతే కనీసంగా నమస్కరించి ఒక అగరబత్తి వెలిగించి ఒక దీపం చూపించి ఇంట్లో ఉన్నటువంటి పండో ఫలమో పాలో ఏది ఉంటే అది నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా మనం స్వీకరించి ఆయనకి కృతజ్ఞతాంజలులు ఆవిష్కరించినప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలు ఆయన ఎవరు అని అడుగుతారు. అప్పుడు వారిని గురించి రెండు మంచి మాటలు చెప్పి, ఇవాళ మాధ్యమాల్లో అన్నిట్లో అందుబాటులో ఉన్నాయి, లేకపోతే కనీసం ఈ వీడియో అన్నా ప్లే చేయండి, వాళ్ళకి తెలుస్తుంది. శంకరుడు యొక్క జీవితం పుంఖానుపుంఖాలుగా అందుబాటులో ఉన్నది. వారి యొక్క బాల్యము నుంచి కౌమారము, యవ్వనము, వారు చేసినటువంటి విశేషమైనటువంటి వేదాంత చర్చలు ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అవి చదవండి. ఆత్మజ్ఞానము పొందదలుచుకున్న వాళ్ళకి ఆత్మజ్ఞానము, ధర్మార్థే ప్రాప్నుయాత్ ధర్మమర్థార్థీ చార్థమాప్నుయాత్ కామాన్నవాప్నుయాత్ కామీ ప్రజాదేయాప్నుయాత్ ప్రజా అని విష్ణు సహస్రనామంలో చెప్పినట్లుగా ఎవరికి ఏది కావాలో దాన్ని ఆ విధంగా అందించినటువంటి మహనీయులు ఆయన. అటువంటి మహానుభావుణ్ణి దండం పట్టుకొని కాషాయం ధరించి దేశమంతా తిరిగినటువంటి మహనీయుణ్ణి ఈ దేశం మనకు అందించింది.
ఈ సనాతన ధర్మం మనకు అందించింది సాక్షాత్ పరమేశ్వరుడే. ఆయనే మార్గదర్శనం చేయడం కోసం ఆ మహనీయుడి రూపంలో భూమి మీద నడయాడారు కనుక ఆయన చెప్పినవి పాటిద్దాం. వేదో నిత్యమధీయతాం తద్విదితం కర్మస్వనుష్ఠీయతాం అన్నారు. వేదం చదవగలిగిన అర్హత ఉంటే చదవడం, లేని పక్షంలో వారు రచించినటువంటి స్తోత్రములు ఎన్నో ఉన్నాయి. నిత్యానందకరి, వరాభయకరి, సౌందర్య రత్నాకరి, నిర్ధూతాఖిల ఘోర పావనికరి, ప్రత్యక్ష మహేశ్వరి, ప్రాళేయాచల వంశ పావనకరి, కాశీపురాధీశ్వరి, భిక్షాందేహి కృపావలంబనకరి, మాతా అన్నపూర్ణేశ్వరి అని ఒకసారి చదువుకుంటే దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయగ్రసూత్రమిందశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే అని కాలభైరవాష్టకం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని ఆయన మనకి బోధ చేశారు. నామస్మరణ చాలు, ఇవన్నీ లేకపోయినా కనీసం నామం చెప్పుకో తరించిపోతావని చెప్పారు. ఎన్ని మార్గాలు ఉపదేశం చేశారో అన్ని మార్గాలలో ఏదో ఒక మార్గం పట్టుకున్నా ఇహమునందు పరమునందు తరించే మార్గం మనకి నిర్దేశం చేసినటువంటి ఆ మహానుభావుణ్ణి ఈ రోజున యథాశక్తిగా అవకాశం ఉంటే షోడశోపచారాలతో చేయండి, లేని పక్షంలో పంచోపచారాలతో చేయండి. అది కుదరకపోతే నమస్కారం అన్నా పెట్టి కృతజ్ఞతాంజలులు ఆవిష్కరించి మీ కృతజ్ఞతను నిరూపించుకోండి. ఆ పరమేశ్వరుడి కృపకు పాత్రులు కండి. శంకర జయంతి యొక్క వైశిష్ట్యము ఎంతసేపు చెప్పినా తనివి తీరదు. ఆ శంకరుల వారి జీవిత చరిత్ర అత్యద్భుతమైనటువంటిది. ఆచార్య పరంపరగా ఇప్పటికీ కూడా శృంగేరిలో, అలాగే పూరిలో, బద్రుకాశ్రమంలో, బద్రీనాథ్లో, ద్వారకలో నాలుగు వైపులా నాలుగు పీఠాలు, నాలుగు వేదాలకు ప్రతీకగా, ఉపనిషద్వాక్యాలకు ప్రతీకగా జగద్గురువులను అందించి వారి ద్వారా ధర్మాన్ని నిరంతరము కాపాడే వ్యవస్థను ఏర్పరిచినటువంటి మహనీయుణ్ణి మనం ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాల్సిందే, తర్వాత తరానికి మనం అందించవలసిందే. శంకర జయంతి యొక్క వైశిష్ట్యాన్ని మన తర్వాత తరాలకు మనం అందించడానికి మన ఇంట్లో మనం చేస్తే తప్ప పిల్లలకు, కుటుంబ సభ్యులకు తెలియదు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఈ జగద్గురువులకు మనం శంకర జయంతి నాడు వందనం సమర్పణ చేద్దాం, కృతజ్ఞతాంజలులు ఆవిష్కరిద్దాం, వారి ఆశీస్సులు పొందుదాం. ధర్మస్య విజయోస్తు.